Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
తెలుగు రాష్ట్రాల్లో డాంకీ ప్యాలెస్ పేరుతో వంద కోట్ల స్కామ్కు పాల్పడిన బాబు ఉలగనాథంపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన బాధితులు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన బాధితులు మాట్లాడుతూ తమిళనాడులోని తిరునల్వేలి the డాంకీ ప్యాలెస్ పేరుతో స్థాపించారని తెలిపారు. ప్రారంభించడానికి జిల్లా కలెక్టర్ రావడం జరిగిందన్నారు. సోనికారెడ్డితో యూట్యూబ్లో బాగా పబ్లిసిటీ చేశారన్నారు. ఆకర్షితులమైన అనేక మంది బాబు ఉలగనాథంను సంప్రదించడం జరిగిందన్నారు. తమకు రెండు గంటల ట్రైనింగ్ ఇచ్చి యాభై వేలు తీసుకున్నారన్నారు. ఫామ్ కావాలంటే ఐదు లక్షలు కట్టాలని, ఒక్కో గాడిద ఎనభై వేల నుండి లక్ష వరకు అమ్ముతున్నామని తెలిపారు. మూడు నెలల వరకు పాలకు డబ్బులు బాగానే ఇచ్చారన్నారు. ఫ్రాంచైజ్ పేరుతో ప్రతి రైతు వద్ద సుమారు నలభై లక్షల మీద దోచుకున్నారన్నారు. ఐకార్ సంస్థ the donkey house palace వెబ్సైట్లో పెట్టడం జరిగిందన్నారు. డాంకీ హౌస్ ప్యాలెస్ పేరుతో యూట్యూబ్లలో, వెబ్సైట్లో పలు ప్రకటనలు కూడా చేశారన్నారు. డాంకీ హౌస్ లీటర్కు పదహారు వందల రూపాయలు చెల్లిస్తామని నమ్మబలికారని వివరించారు. మొదట లాభాలు చూయించి తర్వాత మోసానికి పాల్పడ్డారన్నారు. ఇలా ఒక్కొక్కరితో లక్షల రూపాయల చొప్పున దాదాపు వంద కోట్లు కట్టించుకొని ఎగనామం పెట్టారని బాధితులు వాపోయారు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్కు విన్నవించడం జరిగిందన్నారు. తమ సమస్యపై ktr ట్విట్టర్ ద్వారా రెస్పాండ్ అయినందుకు ధన్యవాదాలు తెలిపారు. తమిళనాడు సీఎం స్టాలిన్కు కూడా విన్నవించామన్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సహా తమిళనాడు ముఖ్యమంత్రి కూడా స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆమె లేదండి, యూట్యూబ్ ద్వారా చూసి కలిస్తే ఫ్రాంచైజీ ఇస్తున్నాము, ఇట్లా గాడిద పాలు మాకు అవసరం ఉంది, ఫ్రాంచైజీ అన్న అన్ని ఫ్రాంచైజీలు ఉన్నాయి కదండి ఇప్పుడు, ఆ విధంగా చెప్పాడు.
చాలా మంది దగ్గర డబ్బులు యాభై లక్షల దాకా వసూలు చేసి ఒక్క డాంకీ కూడా సప్లై చేయలేదు. ఆ డబ్బులు కూడా అతని దగ్గరే ఉన్నాయి. ఆ, ఈ యూట్యూబ్లో చాలా వీడియోస్ స్ప్రెడ్ చేశారండి. ఆ వీడియోలు చూసాము. తర్వాత ఈ సోనిక, బాలాజీ అనే వ్యక్తులు తెలుగు మాట్లాడగలరు. వాళ్ళు తెలుగు ప్రజలందరితో మా మాట్లాడుతూ ఫోనుల ద్వారా కాంటాక్ట్ చేశారు మమ్మల్ని. తర్వాత ఇది తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల్లో కూడా వీళ్ళు ఫ్రాంచైజీలు ఇచ్చారండి.
తర్వాత కూడా మాకు ఇస్తాను ఇస్తాను అంటూ కూడా మరి ఎన్నో ఫ్రాంచైజీలు చేశారండి. ఇప్పటికీ అతని ఆటలు అయితే ఆగట్లేదు. మీరే దయ చూపించి మాకు న్యాయం చేయాలండి, ఎవరు బలి కాకుండా చూడాలండి.
అక్టోబర్ మూడో తారీఖు మేము కంప్లైంట్ ఇవ్వడానికి ఒక ఇరవై మంది వెళ్ళామండి.
వాళ్ళు ఏం చెప్పారంటే, రాష్ట్రంలో ప్రతి డిస్టిక్లో ప్రతి ఊర్లో నుంచి బాధితులు ఉన్నా కూడా మేము కామన్ ఎఫ్ఐఆర్ రైజ్ చేయము, మీ మీ ఊర్లోకి వెళ్ళి కంప్లైంట్ చేసుకోండి అన్నారు. మేమేం చెప్పామంటే, ఇంత డి డిపార్ట్మెంట్ మీద ఇంత మీరు వర్క్ లోడ్ పెట్టేవాళ్ళు మీరు ఒక్కళ్ళే కామన్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి మా అందరికీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయమని చెప్తే వాళ్ళు చేయలేదు, మాకు కంప్లైంట్ తీసుకోలేదండి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. మేము సీఎం సార్ని కోరేదల్లా సిసిఎస్ లాంటి పెద్ద సంస్థల ద్వారా, ఏదో ఒక పెద్ద సంస్థ ద్వారా ఇలాంటి వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయమని, ఈ ఫైనాన్షియల్ క్రైమ్ని ఇన్వెస్టిగేట్ చేయాలని, మా అందరికీ వీలైనంత త్వరగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఏ పని చేసినా చాలా చక్కగా చేస్తున్నారు అనేటువంటి ఒక మంచి టాక్ మార్కెట్లో ఉంది. సార్ కొంచెం ఇబ్బందిలో ఉండటం వలన మా సమస్యలు పట్టించుకోలేదు. ఆయన తలుచుకుంటే ఈ అప్లికేషన్ ఇమ్మీడియట్లీగా స్టాలిన్ గారికి పంపిస్తారు, తమిళనాడు పంపిస్తారు, మా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాగే పదిహేను రోజుల క్రితం ktr గారు ట్విట్టర్ ద్వారా మాకు రెస్పాండ్ అయ్యారు. ktr సార్ హ్యాట్సాప్, మీకు మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం సార్. అట్లీస్ట్ ఒక వచ్చినటువంటి మెసేజ్ని మీరు రెస్పాండ్ అయ్యారు. ఆ రెస్పాండ్ అయినాక ఒక రెండు వేల మంది విత్ ఇన్ ఐదు నిమిషాల్లో దాన్ని వీచి చూశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. ఎంతో మంది బ్రతుకుల్లో రోడ్డున పడ్డాయి. ఆ తర్వాత దీనికి ఏమైందంటే ఒక కలెక్టర్ ద్వారా ఇనాగ్రేషన్ చేపించారు ఫోర్టీన్త్ మే రెండు వేల ఇరవై రెండు. ఒక కలెక్టర్, ఒక ఐపీసీ పీనల్ కోడ్ మెంబర్ ఉండటం మూలాన మేము ఎంతో హ్యాపీగా కలెక్టర్ గారు ఓపెన్ చేశారని అందరూ మోసపోయి దీనిలో జాయిన్ అయ్యాం సార్. ఆ తర్వాత అతను మోసం మోసం మాకు తెలిసింది. ఆ తర్వాత ఏం చేశాడంటే పది కోట్ల రూపాయల చెక్కు నాకు వచ్చింది, మీరు ఇచ్చినటువంటి పాలన్నీ నేను యూరోప్ పంపించాను, మీకు సోమవారం మంగళవారం డబ్బులు ఇస్తామని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అక్టోబర్లో చెప్పాడు. ఇప్పటికి పదమూడు నెలలు అయిపోయింది. ఆ పది కోట్ల చెక్ ఏమైందో ఆ భగవంతుడికి తెలుసు. ఆ తర్వాత మాకు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి రైతులు, ఫార్మర్స్కి అందరికీ ఇతను చెక్కులు చేసేసాడండి. నాకు ఇరవై ఆరు లక్షల ముప్పై వేలు రావాలి, నాకు చెక్ ఇచ్చేసాడు. అందరు చెక్కులు చెప్పండి, అందరికీ చెక్కులు ఇచ్చేసేసాడు. చెక్కులు ఇచ్చేసినాడు. దాని గురించి ఎటువంటి మళ్ళీ అతను సమాచారం ఇవ్వలేదు. ప్రతి వారం వాట్సాప్ గ్రూప్లో వస్తాడు, అందరిని బ్లాక్మెయిల్ చేస్తాడు. అందరికి ఏం చెప్తాడంటే, నన్ను నమ్మినటువంటి వాళ్ళకి నేను డబ్బులు ఇస్తాను అని కొంతమంది చేత సీక్రెట్గా ఫోన్ చేయించుకుంటాడు. ఇతన్ని పట్టుకోవడానికి మేము ఎంతో ప్రయత్నం చేసి ఈడీ ఆఫీస్ చుట్టూ, తమిళనాడు తిరునెల్వేలి చుట్టూ తొమ్మిది సార్లు తిరిగాం సార్. కలెక్టర్ గారు, కార్తికేయన్ గారు, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు, సిల్వరాసన్ గారు అందరూ రికమెండ్ చేశారు. డిఎస్పి ఆఫీసులో ఈడీతో మాట్లాడాము. అతను పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళందరినీ మేనేజ్ చేస్తా ఉన్నాడు. ఇంతవరకు అతను ఎవరు అరెస్ట్ చేయలేకపోతున్నారు. ఈ వంద కోట్ల కుంభకోణం జరిగిపోయింది, రైతులు రోడ్డున పడ్డాం. దయచేసి మీ అందరి సపోర్ట్ కావాలి మాకు. అలాగే ఈ వేదిక నుంచి నేను తమిళనాడు స్టాలిన్ స్టాలిన్ సార్ని కూడా రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. స్టాలిన్ సార్ వణకం. తెలుగు ఫారమ్స్ கிட்ட இருந்து எங்களுக்கு உங்களோட உதவி வேண்டாம். டாங்கி பேலஸ்னாலே இங்க எல்லாரும் மோச போயிட்டோம். எங்களுக்கு ரொம்ப அநியாயம் நடந்திருக்கீங்க. தயவு செஞ்சு சப்போர்ட் பண்ணுங்க சார். டாங்கி பேலஸ் டீம் அப்புறமா பாபு கிரி ரொம்ப பொய் சொல்றாரு. இங்க எல்லாரையும் பிளாக்மெயில் பண்றாங்க. இவங்களை எப்படி நம்புறது தெரியல. Last one and half year இருந்து நிறைய ஃபால்ஸ் ஸ்டேட்மெண்ட் கொடுத்துருக்காங்க. ఈ వీక్, నెక్స్ట్ వీక్, నెక్స్ట్ మంత్, இன்னைக்கு, நாளைக்கு சொல்லிட்டு இருக்காங்க. ஃபேக் செக்ஸ் கொடுத்து இங்க எல்லாரையும் மோசம் பண்ணிட்டாங்க. அவங்க அரெஸ்ட் பண்ணி விசாரிச்சு பண்ணி எங்களுக்கு நியாயம் வேண்டாம். You Babu proprietor, Giri Sundar marketing, Sonika Reddy Tirupati marketing, Balaji marketing, Ramesh Kumar from Gujarat.